రిషి హడావుడిగా బైక్ పార్క్ చేసి ఇంట్లోపలికి వచ్చి హడావుడిగా ఫ్రెష్ అయ్యి సర్ది పెట్టుకునున్న లగేజ్ బ్యాగ్స్ని పట్టుకుని వెళ్ళబోతూ ఉంటాడు. అంతలో వసు మళ్ళీ కనిపిస్తుంది రిషికి. హలో మాస్టారు, ఏంటి వెళ్ళిపోతున్నారు, తినేసి వెళ్ళండి అని అంటుంది. హే, ఇప్పుడే కదా వెళ్ళిపోయావు, అంతలోనే మళ్ళీ వచ్చావేంటి అని అంటాడు రిషి కోపంగా. ఫ్రెష్ అవుతున్నావు కదా, డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని వెళ్ళిపోయాను. ఫ్రెష్ అవడం అయిపోయింది కదా, బయలుదేరావు కదా, అందుకే వచ్చేసాను. తినకుండా వెళ్తున్నావు కదా, మర్చిపోయావేమో గుర్తు చేద్దామని వచ్చాను అని అంటూ ఉంటుంది వాసు. నాకేం మెమరీ లాస్ లేదు, నువ్వు గుర్తు చేస్తే గుర్తు తెచ్చుకోవడానికి అని అంటాడు రిషి. అవునా, రాఘవ అంకుల్ లలిత అంటే రోజు నీకు భోజనం పంపిస్తారు కదా, వాళ్ళు పంపించిందే కదా నువ్వు తినేది. ఈరోజు కూడా నువ్వు ఇంటికి వెళ్తావని తెలిసినా సరే నువ్వు భోజనం చేసి వెళ్తావని పంపించారు. పాపం ఆ ఫుడ్ వేస్ట్ అవుతుంది కదా, ఆంటీ చేసిన వంటలు వేస్ట్ అవుతాయి, తినేసి వెళ్ళు అని అంటూ ఉంటుంది వసు. హలో, అంత టైం లేదు, విసిగించుకో అని రిషి వెళ్ళబోతూ ఉంటాడు. హలో, ఎక్కడికి వెళ్ళేది? నువ్వు తినకుండా నేను నిన్ను వదలను, నువ్వు తింటే నేను నీతో రాను, నువ్వు తినకపోతే నేను నీతో పాటు వస్తాను అని అంటూ ఉంటుంది వసు. చూడు, నన్ను విసిగించకుండా అడ్డు తప్పుకో అని అంటూ ఉంటాడు రిషి. నువ్వు తినకుండా నేను వెళ్ళనివ్వను అని అంటూ ఉంటుంది వసు. ఏంటి నాకు ఈ టార్చర్ నీతో అని అంటూ ఉంటాడు రిషి. తింటే టార్చర్ ఉండదు కదా అని అంటూ ఉంటుంది వసు. నాకు తినాలని లేదు, ఎందుకు టైం చూసుకుని ఇలా నన్ను విసిగిస్తున్నావు అని అంటూ ఉంటాడు రిషి. విసిగించడం కాదు బాబు, పాపం అంకుల్ ఆంటీ నువ్వు తినకపోతే ఫీల్ అవుతారు కదా, అనవసరంగా వాళ్ళు వండిన వంటలు వేస్ట్ అవుతాయి కదా, నీకోసం ఎంతో ప్రేమగా పంపించారు, వాళ్ళని ఇలా డిసప్పాయింట్ చేస్తావా అని అంటూ ఉంటుంది వాసు. అవునా, వాళ్ళు ప్రేమగా పంపించారు కదా, తినకపోతే డిసప్పాయింట్ అవుతారు కదా, అదేదో నువ్వే తిను, నేను వెళ్తున్నాను అని అంటూ ఉంటాడు రిషి. నీకోసం పంపించిన ఫుడ్ని నేనెందుకు తింటాను, నేను తిన్ను, అదేదో నువ్వే తిను అని అంటూ ఉంటుంది వాసు. పాపం అంకుల్ అంటే ఫీల్ అవుతారు కదా, వాళ్ళు ఫీల్ అవుతారు అని నువ్వు చాలా బాధపడుతున్నావు కదా, నువ్వే తిని ఈ డిషెస్ అన్నీ ఖాళీ చేసేయి, వాళ్ళు ఫీల్ అవ్వకుండా ఉంటారు, వాళ్ళు ఫీల్ అవ్వకుండా ఉండడమే కదా నీకు కావాల్సింది అని అంటూ ఉంటాడు రిషి. హా అవును, కానీ నువ్వు తింటే బాగుంటుంది కదా అని అంటూ ఉంటుంది. రిషిని విసిగిస్తూ ఉంటుంది వసు అలా. హే ఏంటి నన్ను వెళ్ళనివ్వవా, అడ్డుపడి ఎందుకు వేధిస్తున్నావిలా అని అంటూ ఉంటాడు రిషి. భోజనం చేస్తే వదిలేస్తాను కదా అని అంటూ ఉంటుంది వసు. అబ్బా అనుకుంటూ విసుగ్గానే డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి రిషి ప్లేట్ తీసుకుని పెట్టుకుంటూ ఉంటాడు. వసు ఎదురుగా చైర్లో కూర్చుని నవ్వుతూ ఉంటుంది. నవ్వకు, నీ వంక చూస్తుంటే చిరాగ్గా ఉంది నాకు అని అంటూ ఉంటాడు. చిరాగ్గా ఉన్నా నువ్వు తింటమే నాకు కావాలి అని అనుకుంటూ ఉంటుంది వసు. అలా రిషి ఫుడ్ తింటూ ఉంటాడు.
అలా ఒక్కడవే తినకపోతే నన్ను కూడా తిను అనొచ్చు కదా అని అంటూ ఉంటుంది వసు. కావాలి అనుకుంటే అంకుల్ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగి మరీ తిను, నేను మాత్రం అస్సలు పెట్టను, ఇవి నా కోసం పంపించినవి కదా, నేనే తింటాను అని రిషి కోపంగా తింటూ ఉంటాడు. ఈరోజు అంకుల్ వాళ్ళ ఫ్రెండ్ని కలవడానికి ఈవినింగ్ వెళ్తాము అని చెప్పారు కదా, నువ్వు వెళ్ళే టైంకి అంకుల్ వాళ్ళు ఇంట్లో ఉండము అని కూడా చెప్పారు కదా, మర్చిపోయావా అని అంటూ ఉంటుంది వసు. లేకపోతే వాళ్ళ ఇంట్లోనే ఉంటే వెళ్ళి అడిగి మరీ ఫుడ్ తినేదానివా అసలు బాబోయ్ అని అనుకుంటూ రిషి ఫుడ్ తింటూ ఉంటాడు. అయినా అంకుల్ వాళ్ళు నాతో మాట్లాడినట్టు నీకెలా తెలుసు అని అంటూ ఉంటాడు రిషి. హా, నాకన్నీ అలా తెలుస్తూ ఉంటాయి అంతే అని అంటూ ఉంటుంది వసు. మేము మాట్లాడుకున్నవన్నీ దొంగచాటుగా విన్నావా అని అంటూ ఉంటాడు రిషి. హలో, దొంగచాటుగా వినేంత కర్మ నాకు పట్టలేదు, అఫీషియల్గా ఆ ఫ్యాన్ మీద కూర్చుని మరీ విన్నాను అని అంటూ ఉంటుంది వాసు. రిషి పైకి చూస్తాడు ఫ్యాన్ వంక. ఫ్యాన్ గిర్రు గిర్రు తిరుగుతూ ఉంటుంది. కొంపదీసి నువ్వు దెయ్యానివా? వసు రూపంలో నాకెందుకు కనిపిస్తున్నావు అని అంటూ ఉంటాడు రిషి అనుమానంగా. అవును దెయ్యాన్నే, నిన్ను పీక్ తినడానికి వచ్చాను అని అంటూ ఉంటుంది వాసు. ఆల్రెడీ తమరు అదే పని మీద ఉన్నారు కదా, బండి మీద కూర్చున్న దగ్గర నుంచి నన్ను తింటూనే ఉన్నారు కదా, ఇంకా సరిపోలేదా, ఇప్పుడు కూడా తింటున్నారు అని అంటూ ఉంటాడు రిషి. అయినా ఈ కాలంలో కూడా దెయ్యాలు వాటిని నమ్ముతారా అని అంటూ ఉంటుంది వాసు. హా, నమ్మకుండా ఏం చేస్తాం, నిన్ను చూస్తుంటే కరెక్ట్గా నమ్మాలి అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు రిషి. దెయ్యం లేదు గియ్యం లేదు, నీ మనసులో ఉన్న రూపానికి ప్రతిరూపంగా నీ భ్రమను మాత్రమే అని అంటూ ఉంటుంది వాసు. హలో, మనసు లేదు ఏమీ లేదు, సోది చెప్పకుండా వెళ్ళమ్మా, నాకు టైం అవుతుంది అని అంటూ ఉంటాడు రిషి. వాసు సర్లే వెళ్ళిపోతాను కానీ నువ్వు తినేసేయ్ అని అంటూ ఉంటుంది. రిషి ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి, చూసావు కదా తినేశాను, ఇక తమరు దయచేయండి, ఎయిర్పోర్ట్కి రాను అని నువ్వు మాట ఇచ్చావు, మాట మీద నిలబడు, నేను ప్రశాంతంగా వెళ్ళాలి అనుకుంటున్నాను, నీ టార్చర్ లేకుండా అని అంటూ ఉంటాడు రిషి. మాట ఇచ్చిన తర్వాత అస్సలు తప్పను, అస్సలు రాను, నువ్వు ప్రశాంతంగా వెళ్ళొచ్చు అని అంటూ ఉంటుంది వాసు. హమ్మయ్య అని గబగబా హ్యాండ్ వాష్ చేసుకుని లగేజ్ పట్టుకుంటాడు రిషి. హలో హలో, ఏంటి వెళ్ళిపోతున్నావు, డిషెస్ ఎవరు వాష్ చేస్తారు అని అంటుంది వాసు. నువ్వున్నావు కదా చేసేయ్ అని అంటాడు రిషి. నాకు రాదు కదా, కుదరదు కదా, నేను భ్రమను కదా, ఎలా చేయగలను అని అంటూ ఉంటుంది వాసు. ఇప్పుడు నా చేత డిష్లు వాష్ చేసే ప్రోగ్రాం పెట్టిద్దామని కలలు గనుకో, ఎందుకంటే వాచ్మెన్ వచ్చి తీసుకువెళ్తాడు, నువ్వు మరీ అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, నేను వెళ్తున్నాను, bye, happy journey to me, నువ్వు రానందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా వెళ్తాను అని గబగబా లగేజ్ని కారులో పెట్టుకుని లేచి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతూ ఉంటాడు.
ఏంటో పాపం పోరడు బాగా సంతోషపడిపోతున్నాడు, నేను రానన్నందుకు అంతా సంతోషమేంటో అని అనుకుంటూ ఉంటుంది వసు. రిషి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతాడు. వసు నిద్రపోతూ ఉంటుంది కదా. ఏ వసు, ఇంకా ఏంటే లేవలేదు, భోజనం చేద్దుగానిలే అని మళ్ళీ సుమిత్ర వస్తుంది. అబ్బా ఏంటమ్మా ప్రశాంతంగా పడుకోనివ్వవా అని అంటూ ఉంటుంది వసు. సర్లేవే లే, ఇందాక లేపితేనేమో కలలు కంటున్నా అన్నావు, ఇప్పుడేమో ప్రశాంతంగా పడుకోనివ్వవా అంటున్నావు, రా రెండు ముద్దలు తినేసి పడుకుంది కానీ అని అంటూ ఉంటుంది వాసుతో సుమిత్ర. అబ్బా నాకు ఆకలిగా లేదమ్మా, నాకు తిన్నట్టే ఉంది, నాకు వద్దమ్మా అని అంటూ ఉంటుంది వసు. అదేంటే తినకుండా తిన్నట్టుండడం ఏంటి అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఏమోనమ్మా నాకు భోజనం చేసినట్టే అనిపిస్తుంది, నాకు వద్దమ్మా అని అంటూ ఉంటుంది వసు. అంతలో గౌతమ్ వస్తాడు. అమ్మా దీనికేదో ఖచ్చితంగా దెయ్యం పట్టిందమ్మా, చాలా వింతగా మాట్లాడుతుంది, భోజనం తినకుండా భోజనం తిన్నట్టు ఉండడం ఏంటి, నాకేదో తేడా కొడుతుంది అని అంటూ ఉంటాడు గౌతమ్. రే లేనిపోయిన అనుమానాలు పెట్టకు అమ్మకి, తేడా లేదు ఏమీ లేదు అని అంటూ ఉంటుంది వాసు. సర్లే నేను తినిపిస్తాను భోజనం తీసుకొచ్చి అని సుమిత్ర భోజనం తీసుకురావడానికి వెళ్తుంది. గౌతమ్ పక్కన కూర్చుని, అవును ఇందాకేంటి కలగంటున్నా, బైక్ మీద వెళ్తున్నా అంటున్నావు, ఎవరితో వెళ్తున్నావేంటి అని అంటూ ఉంటాడు. రే ఫేస్ కనిపించడం లేదని చెప్పాను కదరా అని అంటూ ఉంటుంది వసు. అవునా, మేము వెళ్ళిపోయాక కూడా కనిపించలేదా అని అంటూ ఉంటాడు గౌతమ్. లేదురా బాబు, కనిపిస్తే చెప్పేదాన్నే కదా అని అంటూ ఉంటుంది వసు. నీ ప్రవర్తన చూస్తుంటే నాకు నువ్వు లవ్లో పడ్డావేమో అనిపిస్తుంది, ఎవరు మీ కాలేజ్ అతనేనా అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. రే అన్నయ్య ఏం మాట్లాడుతున్నావురా, మా కాలేజీలో ఎవరికి అంత సీన్ లేదులే అని అంటూ ఉంటుంది వసు. మీ కాలేజీలో కాకపోతే ఇంకెవరిని లవ్ చేస్తున్నావు అని అంటూ ఉంటాడు గౌతమ్. అరే లవ్వు లేదు ఏమీ లేదురా, అమ్మిందనుకో ఇంకేం లేదు, అయినా నేనెవరిని లవ్ చేస్తాను రా బాబు, నాకు అలాంటి ఇంట్రెస్ట్ కూడా లేదు అని అంటూ ఉంటుంది వసు. అంతలో సుమిత్ర ఏంట్రా ఏదో లవ్వు ఏదో అంటున్నావు అని అనుకుంటూ ప్లేట్లో భోజనం పెట్టుకుని వస్తూ ఉంటుంది. ఇంకా ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. హా అమ్మా, అది అన్నయ్య ఎవరో ఒక అమ్మాయిని చూశాడంట, లవ్ చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుందంట అన్నయ్యకి ఆ అమ్మాయిని చూసిన దగ్గర నుంచి అని అంటూ ఉంటుంది. ఏ ఏంటే నన్ను ఇరికిస్తావు అని అంటూ ఉంటాడు గౌతమ్. నన్ను ఇరికించాలి అనుకున్నావు కదా, అందుకే నువ్వే ఇరుక్కుపోయావు అని అంటుంది మెల్లగా. అమ్మా ఒట్టిదేనమ్మా, ఇది కావాలని చెప్తుందమ్మా, దీని మాటలు నమ్మకమ్మా అని అంటూ ఉంటాడు గౌతమ్. నేను నమ్మనులేరా, నీ గురించి నాకు తెలీదా ఏంటి? వట్టి అమాయకుడివి నువ్వు. లవ్ చేస్తున్నావు అంటే నేనే కాదు ఎవ్వరూ నమ్మరు అని అంటూ ఉంటుంది సుమిత్ర. హా, నమ్మకండి, ఏదో ఒకరోజు ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో నిలబెడతాడు, అప్పుడు తెలుస్తుంది వాడి సంగతి మీకు అని అంటూ ఉంటుంది వసు. హే, నేనేం అలా చేయను, చేస్తే గీస్తే నువ్వే చేస్తావు అలా అని అంటూ ఉంటాడు గౌతమ్. అలా అన్న చెల్లెలిద్దరూ గొడవ పడుతూ ఉంటే సుమిత్ర వాళ్ళిద్దరికీ అన్నం తినిపిస్తూ ఉంటుంది. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.